రీసెంట్గా జరిగిన ఏఐ సమ్మిట్లో మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ వ్యాఖ్యలు చేశారు.
If you ask the same app, someone writing with their left hand, the app will most likely draw someone writing with the right hand.
అర్థం కాలేదా? ఇక్కడ మోడీ గారు ఏం చెప్పారంటే, ఏఐని మీరు లెఫ్ట్ హ్యాండ్తో రాసి ఒక వ్యక్తి ఇమేజ్ ఇవ్వమని అడగండి, అది ఇవ్వలేదు, మొత్తం రైట్ హ్యాండ్ ఇమేజెస్ ఇస్తుంది. ఎందుకంటే ఏఐ మోడల్ వాళ్ళు అట్లా ట్రైన్ చేశారు. సో దీని మీద మనం పూర్తిగా డిపెండ్ అవ్వలేమని చెప్పారు. ఇప్పుడు అదే ట్రై చేద్దాం మనం. ప్రతి ఒక్క ఏఐని అడుగుదాం. ఫస్ట్ జెమినైని అడుగుదాం, generate image of a man writing with left hand. Gemini right hand ఇచ్చింది. నెక్స్ట్ చాట్ జీపీటీని అడుగుతున్నా, చూద్దాం ఏం చేసిద్దాం. రైట్ హ్యాండ్. చాట్ జీపీటీ కూడా రైట్ హ్యాండ్ ఇచ్చింది. నెక్స్ట్ ట్విట్టర్లో ఎక్స్ వాళ్ళది గ్రాక్ ఏఐ అని చెప్పేసి ఉంది, దాన్ని అడుగుదాం. ఇది నాలుగు ఇమేజ్ జనరేట్ చేస్తుంది ఒకేసారి. నాలుగు ఇమేజ్ జనరేట్ చేసింది, ఒక్కటి కూడా లెఫ్ట్ హ్యాండ్తో రాసే ఇమేజ్ రాలా, అన్ని రైట్ హ్యాండ్. మైక్రోసాఫ్ట్ కో పైలట్ కూడా అడిగాను, మైక్రోసాఫ్ట్ కో పైలట్ కూడా సేమ్. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో మెటా ఏఐ ఉంది, ఇది కూడా రైట్ హ్యాండ్తో రాసే ఇమేజ్ ఇచ్చింది. ఫైనల్గా కన్క్లూజన్ ఏంటంటే మోడీ గారు చెప్పింది కరెక్ట్, ఏఐ మోడల్స్ ఇంకా కంప్లీట్గా అయితే డెవలప్ అవ్వాలి.